Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. గీతు రామ్మ, మన ఇద్దరం పని చేస్తున్నాం కదా, కష్టపడుతున్నాం కదా, చూపించొద్దాం అందరికీ. ఇక్కడ చూడండి మా స్టోర్ రూమ్ ఎంత దారుణంగా ఉందో. సో ఇప్పుడు అంతా దీన్ని స్టూడియో రూమ్ కింద మార్చేద్దామని ఈరోజు అనుకుంటున్నాం అనమాట. మీకు ఎలా చేస్తామో కూడా చూపిస్తాము. వీడియో చివరి వరకు కంపల్సరిగా చూసేయండి. బొమ్మలు, గీతం అవి, నెక్స్ట్ మాకు అవసరం లేని సామాన్లు చాలా ఉన్నాయి. అవసరం లేనివన్నీ పడేసి అవసరం అన్నవన్నీ ఒక సైడ్కి అయితే పెడతాను అనమాట. చూద్దాం ఈ రూమ్ అనేది మళ్ళీ అవుట్పుట్ చివరికి ఎలా వస్తుందో. ఓకేనా? చూడండి మా గీతమ్మ బొమ్మలే ఇందులో ఉన్నాయన్నమాట మొత్తం. ఇవి అరలు, ఇవి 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 అంతా పిచ్చి పిచ్చిగా ఉన్నాయి. సో టోటల్గా ఒక ప్లాన్ మీద సర్దుతాను. మా ఆయన కూడా వస్తారు మధ్యలో సాయంకి. ప్రస్తుతానికైతే ఫస్ట్ మనమే కానిచ్చేద్దాం, అవసరం లేనివన్నీ పడి అదే పనికి మన చెత్త ఉంది ఇంట్లోనే. ప్రమోషన్కి వచ్చింది, ఎక్స్పైర్ అయిపోయినవి అవన్నీ. సో అందు అది కాక ఇంకా మేము కొన్ని సగము అవి కూడా ఎక్స్పైర్ అయిపోయినవి ఇందులో పడేసినాం. సార్ గారు ఇప్పుడు వచ్చారనమాట. నేను ఏంటి నేను ఇదంతా
నీ సామ్రాజ్యం
నాదా పిల్లలదా? ఇది చూడండి, ఈ కత్తులు, కటార్లు, తాపీలు ఎందుకు నాని ఇవన్నీ.
నువ్వే కదా తయారు చేసి అయినా అందులో టూల్స్లో పడి
ఓకే,
అది అలా తీయాలి.
అయితే పదింపావు అయ్యిందండి. మేము యాక్చువల్గా ఈ పనిలోకి వచ్చి పాతుకు తొమ్మిది అలాగే స్టార్ట్ చేసాము. ఇప్పటికి గంటంపావు అయ్యింది. అన్నీ తీసేసి కొన్ని అయితే మీదన పెట్టేసాము. ఇంకా ఇదంతా ఉంది ఎత్తి పెట్టేది. అంతలో పాకలేస్తుంది కదా, ఫస్ట్ తిన్నాక మిగతా పని చేసుకుందామని చెప్పేసి మా ఆయన అయితే టిఫిన్ తీసుకొచ్చారు ఈరోజు. సో తినేయడమే. ఇల్లు చూడండి ఎలా ఉందో. చాలా వరకు బేళ్ళన్నీ మీదకి ఎక్కించేసాము, రెండు బేళ్ళు పిల్లలవి. ఇది ఒక్కటి ఉంచాము అలా ఆడుకోవడానికి, మళ్ళీ ఏం లేకపోతే బాధ కాదని చెప్పేసి. కిటికీలు గట్ట దులిపేసి డోర్ కర్టన్స్ వేస్తున్నాం అనమాట. ఇది మా పరుపు అండి, చూడండి ఎంత ఉందో. దీనికి కొంచెం స్పేస్ చాలట్లేదు అనిపిస్తుంది, వేరే పెడదానికి చూడాలి. రూమ్ అంతా తయారైన తర్వాత సెట్ కాకపోతే అది ఏదో మూల తొయ్యాలి. ఇక్కడైతే మా ఆయన ఇది పెడుతున్నారు, మా యూట్యూబ్ బటన్ అనమాట, సిల్వర్ ప్లే బటన్ కొడతాను అతను. దీనికి కూడా ఒక కర్టెన్ అనేది వస్తుందండి. అటు ఇటు మేక్ కొట్టేసి ఒక పెద్ద తెచ్చి కర్టెన్ వేస్తాము. దీనికి కర్టెన్ కొనలేదు, ఇంకా కొనాలి వెళ్ళి.
ఇల్లు అయితే ఇప్పుడు సగం వరకు ఎత్తి పెట్టడం అయ్యింది. ఇంకా ధరణి అయితే కొద్దిగా క్లీనింగ్ అయితే చేస్తుంది. క్లీనింగ్ అయిన తర్వాత ఎలా ఉంటుందో చూడాలి. అండి ధరణి అయితే మొత్తం బయటికి డొక్కులన్నీ తీసింది. సో ఇప్పుడు అవన్నీ మొత్తానికి అయితే మేము రెండు పెద్ద డబ్బాల్లో అయితే సెట్ చేసేసి పైన పెట్టేసాము.
అంటే వాయిస్ మైక్ కనెక్ట్ చేసేసి నేను మాట్లాడుతూ ఉన్నాను. వాయిస్ ఎలా వస్తుందో మీరు మాకు కొద్దిగా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది ఎప్పుడో కొన్నాం కానీ ఇంతవరకు వాడలేదు. ఈ మధ్య మళ్ళీ ప్రమోషన్స్ ఎక్కువ అవుతున్నాయని చెప్పేసి ఇది బయటికి తీసాము. దీని క్లారిటీ ఎలా ఉందో అర్థం కావట్లేదు.
టైం అయితే ట్వెల్వ్ థర్టీ అవుతుంది. ట్వెల్వ్ థర్టీ కల్లా మా రూమ్ని అయితే కొంచెం మంచిగానే చేసుకున్నాం. మీకు చూపిస్తా చూడండి. సో ఇటు కర్టెన్ వేస్తానని చెప్పాను కదా, దాన్ని ఇగ్నోర్ చేయండి ప్రస్తుతానికి. ఇక్కడైతే మా కుర్చీలు వేసేసి ఇలా బొమ్మలు పెట్టిన. ఇక్కడ ఒక లైట్ సెటప్, ఇక్కడ మా ఫ్రేము, ఇక్కడ డోర్ కర్టన్స్ రెండు. నెక్స్ట్ ఇదొక బ్యాక్ డ్రాపు, ఇదొక బ్యాక్ డ్రాప్ కింద, ఇది ఒక బ్యాక్ డ్రాప్ కింద. సో ఇక్కడ చూడండి మా ఆయన ఇంకా లైట్ సెట్టింగ్లు పెడుతుండ్రు. కనిపిస్తుంది గట్టిగా పట్టుకుని స్టార్ లాపి. యాక్చువల్గా మాకు ఈ సెటప్ కావాలండి. ఈ మధ్య వీడియోస్ ఒప్పుకున్నాం అనమాట. సో వాళ్ళకైతే వేరే అడుగుతున్నారు. మేమైతే ఈరోజు ఎలాగో ఒకలాగా ఇంటి దగ్గర ఉన్న వాటితో ఇలా సెట్ చేసుకున్నాం కదా నాని, బయట ఏమీ తెచ్చుకోకుండా.
కాకపోతే వచ్చిన ప్రాబ్లం అంతా ఏంటంటే ఆ కిటికీల నుంచి లైటింగ్ వచ్చేస్తుంది.
లైటింగ్ ఎక్కువ వచ్చేస్తుంది.
తర్వాత కిటికీలు ఉండడం వల్ల నాయిస్ కూడా బయట నుంచి నాయిస్ ఎక్కువ వస్తుంది. కిటికీ లేకుండా ఉంటే బాగుండేది అనిపించింది.
ఎస్, ఇలా అయితే సెట్ చేసాం కానీ ఒక వీడియో షూట్ చేసి మేము అప్లోడ్ చేస్తే కానీ మాకు తెలీదు కదా, వాళ్ళు ఓకే అనాలి, అప్పుడు మా కష్టం ఫలించినట్టు. అందుకే ఈ బ్యాక్గ్రౌండ్ సెటప్ ఇలా చేసాం.
ఈ స్టార్ని గట్టి పట్టుకుని నొక్కితే ఈ స్టార్ లాగుతుంది.
ఆగుతున్నాయి అదే అంటాను నేను. కిందకి పెట్టి ఆ కుర్చీ దగ్గర కిందకి దించు. అగండి, అలాగ నేను కూర్చున్నప్పుడు బ్యాక్కి అలాగా తిరుగుతూ ఉండాలన్నమాట లైటింగ్. దానికోసం మేమైతే ఇది సెట్ చేసినాం. కూర్చోనండి నువ్వు ఒకసారి. ఇప్పుడైతే దీనికి హైలైట్గా ఉండడానికి ఇంకా మేము రింగ్ లైట్ కూడా పెట్టాలి ఒకటి. బాగుంది నేను చూడడానికి.
ఎలాగైనా పెట్టచ్చు, లేదంటే వైర్ లాగేసి దీని కిందకి పెట్టి వెనకాల పెట్టి పైకి ఇలాగా.
పెట్టియచ్చు, అలా లైట్ కూడా పెట్టుకోవచ్చు మనం. బాగానే ఉంది. ఈ ఒక్క పారిపోయానండి, కొంచెం ఇబ్బంది అనిపించింది నాకు.
మీకు ఎవరికైనా కావాలని చెప్పండి, పదివేలకి అయితే ఇచ్చేస్తాను.
ఆగండి, పదివేలకు అమ్మేస్తానండి మా ఆయన. వీడియోలో అంటారు మీకు ప్రమోషన్కి వచ్చాయి పదివేలు మీ మా మమ్మ అంటారా, కానీ మేము ప్రమోషన్కి డబ్బులు తీసుకోలేదండి, ఆ ఒక్క పరుపు తీసుకున్నాం అనమాట.
అది పదిహేను వేల రూపాయలు పరు,
సో అందుకు పదిహేను వేల రూపాయల పరుపు అది మనకి ప్రమోషన్కి వచ్చింది.
పదిహేను వేల రూపాయలు వాడలేదు అసలు.
వాడలేదు అసలు, అలా ఉండిపోయింది. మాకు ఆల్రెడీ ఉందండి, మేమే కొనేసాము, మాకు ఇలాగ ఇస్తారని తెలియదు అనమాట.
ఫైవ్ బై సిక్స్ కదా ఇది,
ఫైవ్ బై సిక్స్ ఇది వచ్చేసరికి, సిక్స్ బై సిక్స్ కాదు, ఫోర్ బై సిక్స్ కాదు. ఫోర్ బై సిక్స్ అయితే మా ఇంట్లోనే అవసరం యాక్చువల్గా, ఇంటికి పట్టుకెళ్ళాలి సీతారాంపురం.
సరిపోతుంది.
కానీ ఇది ఫైవ్ బై సిక్స్ అయిపోయింది, ఒక్క ఇంచి పొడవైపోయింది. ఇది మా రూమ్ ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా అన్ని పనులు చేసేసరికి మాకు టైం అయితే అయిపోయింది, ఇంకా ఓపిక లేదు. ఇంకా బిర్యానీ తీసుకొచ్చేసారు, సండే మ్యాక్సిమం తీసుకొస్తారు. ఇంకా అమ్మమ్మ గారికి అన్నం పెట్టేశాను, తినేశారు.
మేము ఇప్పుడు తింటాము. నేను తింటే అది ఒప్పుకోదులండి. ప్యాకెట్ వన్ థర్టీ అటండి, ఎక్కడో తెచ్చారు, ఎప్పుడు తెచ్చిన దగ్గర కాకుండా. పర్లేదు, టేస్ట్ అయితే బాగానే ఉంది, కానీ కొంచెం అన్నం ముద్దగా అనిపించింది అంతేనే. సో బిర్యానీ తింటున్నాం అనమాట.
గీతం చూడండి బట్టలు ఇప్పేసుకుని గెంతుతా ఉంది. ఇంక ఇంట్లో ఉంటే ఇలాగే ఆ డ్రాయరు ఆ బనియన్ తోటి తిరుగుతానట.
స్కూల్ సెలవు కదా, సో అందుకు అన్నట్టు.
ధరణి చూడండి డేలా అయిపోయింది, లేడీస్ ప్రాబ్లం.
యాక్చువల్గా మార్నింగ్ అంతా పని అంతా అయిపోయిందండి. తర్వాత మెన్స్ట్రల్ టైం అనమాట, కామన్ కదా.
కానీ లక్కీకి ఏంటంటే పనంతా అయిపోయిన తర్వాత,
అయిపోయిన తర్వాత ఈ పీరియడ్ వచ్చింది. సో
అవ్వక ముందు వచ్చి ఉంటే అసలు ఈరోజు ముట్టకపోయేవాళ్ళం.
మరి ముట్టకపోదుము, అది అలా పెండింగ్ అయిపోదును. బట్ చాలా హెవీగా పెయిన్ ఉంటే ఇంకా మా ఆయన అయితే హాట్ వాటర్ పెట్టేసి ఈ బ్యాగ్లో ఇచ్చారనమాట. అవి ఒకసారి అపోలో కొన్నాను,
హాట్ వాటర్ బ్యాగ్ ఒకసారి అపోలోలో కొన్నాము. ఇప్పుడు అది కొద్దిగా అంటే ఈ టైం అప్పుడు అవి నడుము దగ్గర కానీ స్టమక్ దగ్గర పెట్టి పెట్టుకుంటే చాలా రిలీఫ్గా ఉంటుందని.
పనికి వస్తుంది. స్టమక్ పైన కానీ పెడితే పెయిన్ తగ్గుతుంది అంటారు. నిజంగానండి, ఎవరైనా బ్యాక్ పెయిన్ అలానే స్టమక్ పెయిన్ వస్తే మాత్రం కంపల్సరీగా ఇది ట్రై చేయండి. ఒకప్పుడు నేను ఇగ్నోర్ చేసేదాన్ని, కానీ మా హస్బెండ్ మాత్రం నాకు ఎప్పుడు పెయిన్ వచ్చినా కూడా వెంటనే ఇలా పెట్టేసి ఇస్తారనమాట. నాకు కొంచెం రిలీఫ్ అనిపిస్తుంది. ఈ two days or three days, కొంతమందికి ఫైవ్ డేస్ నా అలాగా కామన్ ఉంటుంది అనమాట. నాకు మరీ మెయిన్ త్రీ డేస్ హెవీగా పెయిన్ అనిపిస్తుంది. సో అప్పుడు ఇది బాగా పనికొస్తుంది అనమాట. ఇది ఎవరికైనా యూజ్ అవుతుందని వీడియో తీస్తున్నాను అంతే.
ఇంకా ఏమైనా చిట్కాలు ఉంటే చెప్పండి కామెంట్ సెక్షన్లో.
ఆయుర్వేదం ఏవో ట్రై చేయమంటారు, అది ఎక్కడికి వెళ్ళదు కదా, మనకు తెలియదు కదా. ఏమి ఏమి ఏమి.